అందరికీ నమస్తే అండి. రాహువుకి సంబంధించిన remedies గురించి ఈ వీడియోలో మీకు చెప్దాం అనుకుంటున్నాను. రాహువుకి సంబంధించిన remedies గురించి చెప్పే ముందు మీకు మరిన్ని విషయాలు ఖచ్చితంగా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. మనకి కష్టాలు ఉన్నప్పుడు కానీ, మన పరిస్థితులు బాగాలేనప్పుడు కానీ మనకి ఒక ప్రశ్న ఎక్కువ అయిపోతూ ఉంటుందన్నమాట. అదేంటి అంటే, భగవంతుడు మనల్ని ఎందుకు పుట్టించారు? భగవంతుడికి మనల్ని పుట్టించాల్సిన అవసరం ఏంటి? ఇలాంటి క్వశ్చన్స్ మనలో చాలా మందికి ఖచ్చితంగా ఉంటూనే ఉంటాయి. అయితే ఇది ఇలా ఉన్నప్పుడు మనం వేరేది కూడా ఒకటి ఆలోచించాలి. అదేంటి అంటే, ఎవరి వల్ల మనం ఈ భూప్రపంచంలో ఉన్నాము? ఎవరి కోరిక వల్ల మనం బతికాము? ఎవరి కోరిక వల్ల మనం పుట్టాము? మన తల్లిదండ్రుల కోరిక వల్ల మనం పుట్టడం జరిగింది. వాళ్ళ కోరిక మన యొక్క జన్మకి కారణమైంది. అలాగే శ్రీ మహావిష్ణువు పరమేశ్వరుడు యొక్క కోరిక మన యొక్క భూప్రపంచంలో ఈ జీవరాశులకి జన్మ తీసుకోవడానికి కారణమైందనమాట. అంటే ఈ పరమేశ్వరుడి యొక్క కోరిక, ఆ రజోగుణం వల్లే ఈ సృష్టి అనేది ఏర్పడింది. దానివల్లే ఈ సకల కోటి జీవరాశులు కూడా ఈ భూమి మీద నివసిస్తున్నాయి. ఇది ఫస్ట్ పాయింట్ మనం తెలుసుకోవాల్సింది. అయితే మనకి గుణాలు దేవతలకి మనుషులకి ఖచ్చితంగా ఒకటే. దేవతలు సాత్విక గుణంతో ఉంటారు, మనుషులు రజో తమో గుణాలతో ఉంటారు. బ్రహ్మదేవుడు రజోగుణమని, శ్రీ మహావిష్ణువు సాత్విక గుణమని, పరమేశ్వరుడు తమో గుణమని చెప్తూ ఉంటారు కదా. ఈ సృష్టికర్త బ్రహ్మ రజోగుణం, ఈ సృష్టించినది బ్రహ్మదేవుడే కదా. అయితే ఈ సృష్టికి మూలం ఆ రజోగుణమే. ఇప్పుడు వరాహావతారాన్ని మనం తీసుకుంటే, వరాహావతారం అనేది శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకటి. ఈ వరాహావతారానికి ముఖ్యంగా మనం ఒక గ్రహాన్ని గనక లింక్ చేస్తే ఆ గ్రహం ఎవరు అంటే రాహువు. సో ప్రతి శ్రీ మహావిష్ణువు అవతారం వెనక ఒక గ్రహం యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఉదాహరణకి ఇప్పుడు శ్రీరాముల వారు ఉన్నారు అంటే సూర్యుడు సంబంధించి, అంటే సూర్యుడికి సంబంధించిన ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుంది. చంద్రుడు అంటే ఈ శ్రీకృష్ణ అవతారం, కుజుడు నరసింహావతారం, బుధుడు బుద్ధావతారం, గురువు వామనావతారం, శుక్రుడు పరశురామావతారం, శని కూర్మావతారం, రాహువు వరాహావతారం, కేతువు మత్స్యావతారం. సో ప్రతి గ్రహానికి కూడా ఒక్కొక్క అవతారంతో సంబంధం ఉంది. ఇప్పుడు రాహు అంటే ఏంటి? కోరికలు. రాహు ఎవరి అవతారం అని చెప్పాను? వరాహ అవతారము అని చెప్పాను. ఆ కోరిక, ఆ డిజైర్ ఎక్కువ అవ్వడం వల్ల మనుషులు ఎంతో కష్టాలు పడుతూ ఉంటారు. అలాగే ఎంతో మంచి కూడా చేస్తూ ఉంటారు. ఒక మంచి చేయాలన్నా కూడా ఆ కోరిక అనేది ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు వరాహ అవతారం ద్వారా మనకి మంచి చేశారుగా భగవంతుడు. మనం ఉన్నాము, మనమంటూ ఎన్నో చేయగలుగుతున్నాము, ఎన్నో పశుపక్షాదులు నివసిస్తున్నాయి ఈ భూమి మీద. ఆ కోరిక వల్లే కదా నీళ్ళల్లో ఉన్న భూమాతని పైకి తీసుకొచ్చారు. అలా తీసుకురావడం వల్లే కదా ఈ యొక్క భూమాత మీద ఎన్నో జీవరాశులు ఇప్పుడు బ్రతుకుతున్నాయి.
అది కోరిక. ఆ కోరిక వల్లే మనం ఈ రోజు ఇలా బ్రతికున్నాం. ఆ దేవుడి కోరిక వల్లే మనం జన్మెత్తడం జరిగింది. మిగిలిన పక్షులు కానీ, పశువులు కానీ, పురుగులు కానీ, అన్ని జీవరాశులు కూడా దేవుని యొక్క రజోగుణం వల్లే ఇప్పుడు నివసిస్తున్నాయి. అయితే రాహువు ఎవరికైనా సరే వీక్గా ఉన్నా, రాహువు సరిగ్గా లేకపోయినా, లేకపోతే సరైన స్థానాల్లో లేకపోయినా, వీళ్ళు శ్రీ మహావిష్ణువు అవతారమైన వరాహ అవతారాన్ని అంటే వరాహస్వామిని గనక పూజిస్తే ఖచ్చితంగా మంచి జరిగే అవకాశం ఉందండి. చాలామంది ఈ రాహు దశల్లో కానీ, రాహు అంతర్దశల్లో కానీ ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటారు. రాహువు కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు కోర్టు కేసులు రావడం, లేకపోతే ఆబ్సెషన్ ఎక్కువైపోవడం, అహంకారం పెరిగిపోవడం. ఎందుకంటే రాహు అంటే ఆ సెల్ఫ్ అన్నమాట. సో అహంకారం పెరిగిపోవడం, సరిగ్గా భార్యను పట్టించుకోకపోవడం, లేదా సరిగ్గా భర్తని పట్టించుకోకపోవడం, పిల్లలు కలగకపోవడం, ఎన్నో రకరకాల ఇబ్బందులు ఈ రాహు వల్ల మనకు కలుగుతూ ఉంటాయి. వాటన్నిటిని కూడా మనం కంట్రోల్ చేసుకోవాలన్నా, వాటి అన్నిటి నుంచి మనం బయటికి రావాలన్నా వరాహస్వామిని మీరు ఆరాధించడం చాలా చాలా మంచిది. అయితే నేను ఇప్పుడు మీకు ముందు ఒక విషయం చెప్పాను కదా, ఈ భూమి అనేది నీళ్లలోంచి సముద్రంలోంచి పైకి రాబడింది. శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ద్వారా ఆ యొక్క భూమాతని పైకి తీసుకువచ్చారు. ఇప్పుడు రాహు బాగుండాలి అంటే ఈ భూమి బాగుండడానికి ఎంతో మంది ఎన్నో సేవలు చేస్తూ ఉంటారు. ఎన్నో కంపెనీస్ అనేవి ఉంటూ ఉంటాయి. ఎంతో మంది రకరకాలుగా కంపెనీలను స్థాపించి ఈ భూమి బాగుపడడం కోసం ఎంతో చేస్తూ ఉంటారు. సో అలాంటి కంపెనీస్కి కనుక మీరు కొద్దో గొప్ప సాయం చేయడం, సరే దానికి సాయం చేయాల్సిన అవసరం లేదు. కనీసం మీరు చేయాల్సింది ఏంటంటే మీ చుట్టుపక్కల ఈ యొక్క కాలుష్యం లేకుండా చూసుకోవడం, మీ యొక్క చుట్టుపక్కల శుభ్రంగా ఉండడం, అలాగే మొక్కల్ని నాటడం. ఈ భూమి బాగుండడం గురించి మీరు ఏం చేసినా సరే మీ యొక్క రాహువుకి సంబంధించిన ఇబ్బందులన్నీ, రాహు వల్ల కలిగే ఇబ్బందులన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. మనం మన కోసమే బ్రతకట్లేదు, మనం ఈ యొక్క భూమి కోసం బ్రతుకుతున్నాం. ఈ భూమి మీద మనం ఉంటున్నాం. మీకు అంటే ఇది నేను WWE super star rock అని ఉంటారు ఒక ఆయన, డ్వేన్ జాన్సన్ అని, ఆయన ఒక విషయం చెప్పారు. నేను ఎక్కడో విన్నాను అన్నమాట, అది నాకు చాలా నచ్చింది. అదేంటి అంటే, మనం భూమి మీద ఉంటున్నాము అన్నప్పుడు మనం భగవంతుడికి రెంట్ కడుతున్నామా? భూమి మీద మనం నివసిస్తున్నందుకు భగవంతుడికి మనం ఏమైనా చేస్తున్నామా? ఎదుటి వాళ్ళకి సహాయపడటమే మనం కట్టే రెంట్. అంటే ఈ పక్షులకి కానీ, పశువులకి కానీ, లేకపోతే పాపం సరైన పరిస్థితుల్లోనే లేని మనుషులకు కానీ మనం సహాయం చేయడమే భగవంతుడికి భూమి మీద ఉన్నందుకు మనకి పర్మిషన్ ఇచ్చినందుకు మనం కట్టే రెంట్ అన్నమాట. సో ఎప్పుడూ కూడా మీ జాతకాల్లో రాహు బాగుండాలి అంటే మొక్కల్ని నాటండి, చెట్లని ఎప్పుడూ కూడా తీసేయద్దు, మొక్కల్ని తీసేయద్దు.
ఈ పశుపక్షాదులకి ఏదో ఒకటి చెయ్యండి. అలాగే డొనేషన్స్ ఎక్కువ ఇస్తూ ఉండండి. ముఖ్యంగా ఈ యొక్క భూమిని అభివృద్ధి చెందింపజేసే వాళ్ళు ఎంతో మంది ఉంటారు. వాళ్ళకి మీ చేతులారా ఒక 10, 20, 100 ఎంతో కొంత సహాయం చేయండి. ఆవుల్ని పట్టుకుని పాపం డబ్బులు అడిగే వాళ్ళు ఉంటారు. సరే వాళ్ళు ఏదో అడుగుతున్నారు, నాకు ఎంత ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే అండి, పాపం ఆవులకి సరైన తిండి కూడా పెట్టరేమో అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే బక్క చిక్కిపోయి ఉంటాయి, ఈ ఎముకలన్నీ కనపడిపోయి ఉంటాయి. సో వాళ్ళకి అంటే వాటికి ఏదో ఇలా దండాలు పెట్టేసి ఆ డబ్బులు దాంట్లో వేసేసుకుంటారు తప్ప వాటికి సరైన ఫుడ్ పెడుతున్నారో లేదో తెలీదు. ఆవులకి ఫుడ్ పెట్టడం, కుక్కలకి ఫుడ్ పెట్టడం, అలాగే పక్షులకి ఫుడ్ పెట్టడం, చీమలకి చిన్న పంచదార తీసుకెళ్లి చీమలకి పెట్టడం, ఇలాంటివన్నీ కూడా చేయడం చాలా చాలా మంచిది. మన భూమి మీద ఉండే జీవరాశులకి మనం ఎంతో కొంత మేలు చెయ్యాలి. మనం భూమి మీద ఉండే మనుషులకు కూడా మన వంతు మనం సహాయం చేస్తూ ఉండాలి, అది ఏ రకమైన సహాయం అయినప్పటికీ కూడా. సో రాహు అనేది ఈ కోరికకి కారణము. మన సముద్రంలోంచి భూమి ఎలా అయితే వచ్చిందో, మన తల్లి కడుపులో ఉమ్మ నీరు నుంచి మనం కూడా అలా బయటికి వచ్చాం కదా. ఏదైనా సరే ఆ యొక్క కోరిక వల్లే. సో ఈ కోరికకి రాహుకి వరాహ అవతారానికి ఈ లింక్ అనేది ఇలా ఉందన్నమాట. సో రాహు బాగుండాలి అంటే నేను చెప్పిన ఈ remedies మీరు చెయ్యండి. ఖర్చుతో కూడుకున్న పని కాదు. కాకపోతే మనం 100 రూపాయలు సంపాదిస్తున్నాము అంటే ఒక 10 రూపాయలు పెట్టడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎంతో మంది ఖచ్చితంగా చేస్తున్నారు. అలా చేసే వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. అలా చేయడం వల్ల ఎంతో మంది అభివృద్ధి చెందుతారండి. అలాగే ఈ యొక్క పశుపక్షాదులు కూడా పాపం ఎంతో ఆకలేస్తూ ఉంటాయి, ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటాయి. సో మీరు అలా హెల్ప్ చేయడం వల్ల ఖచ్చితంగా మీకు బాగుంటుంది. అంటే మీకు ఏదో బాగుంటుంది కదా అని చేయమని కాదు, కాకపోతే మీరు చేస్తే మీకు ఖచ్చితంగా రెండింతలు మీకు ఖచ్చితంగా వస్తుంది కదా. సో దయచేసి ఇవి ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.